మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో అవినీతికి సంబంధించిన ఒక భారీ అక్రమం అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని కపిలేశ్వరపురంలో ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పని ప్రదేశాలలో నేమ్ బోర్డులను ఏర్పాటు చేయకుండానే ఉన్నట్లు రికార్డులు సృష్టించి ప్రభుత్వ నిధులను పక్కదారి పట్టించినట్లు ఫిర్యాదు రావడంతో అధికారులు విచారణ చేపట్టారు. 2018 నుండి 2022 ఆర్థిక సంవత్సరంలో పనిచేసిన అప్పటి ఏపీఓ గవర్నర్ కవిత ఉపాధి హామీ నిబంధనల ప్రకారం పని ప్రదేశాలలో తప్పనిసరిగా ఉండాల్సిన నేమ్ బోర్డులను ఏర్పాటు చేయకుండానే వాటికి సంబంధించిన బిల్లులను రికార్డులో సృష్టించారు. పంచాయతీరాజ్ అండ్ రూరల్ డెవలప్మెంట్ అధికారి ఆదేశాల మేరకు జిల్లా డ్వామా కార్యాలయానికి చెందిన విచారణ అధికారి ఏవి శ్రీనివాసరావు విచారణ నిర్వహించారు. తమ కింద పనిచేసే దిగువ స్థాయి సిబ్బందిపై కూడా ఒత్తిళ్లు తీసుకువస్తూ సొమ్మును డిమాండ్ చేసేవారని వారు విచారణలో తమ ఆవేదన వ్యక్తం చేశారు. 19 గ్రామ పంచాయతీల పరిధిలోని క్షేత్రస్థాయి సిబ్బందిని పిలిచి శ్రీనివాసరావు విచారణ జరిపారు. విచారణకు సంబంధించిన నివేదికను జిల్లా అధికారులకు త్వరలో సమర్పించడం జరుగుతుందని విచారణ అధికారి శ్రీనివాసరావు తెలిపారు.
మీరందరూ ఎప్పుడు గౌరవం చెప్తాను కూడా, ఎందుకంటే
నెక్స్ట్ బిలో వచ్చింది కదా.
డైనమిక్.
8 1 22, 1 టూబీలో ఇది అలుగుతుంది. 18, 19 నుంచి అది రావట్లేదు అంటున్నారు.
మిమ్మల్ని తీయలేదు అందుకునే, మిమ్మల్ని తీయకుండా మామూలుగా మాకు స్టేషనరీ తీసి ఆ పై బోర్డు పెట్టి ఏదో మరి మాకు విజువల్స్ ఉండాలి కదా.
అదే ఏపీ గారు వచ్చారనుకోండి, మీకు క్లారిటీ ఇస్తారు. సార్ ఎంపీ గారు కొత్తలు వచ్చారు కదా, నేను చెప్తాను.
మరి పర్వాలేదు, క్లారిటీ ఇచ్చేసారు, క్లారిటీ ఇచ్చేసారు.
ఏపీ గారు చెప్పారండి.
అందరికీ నమస్కారం అండి. నేను కోరుమిల్లి ఫీల్డ్ అసిస్టెంట్ అండి. 2018 నుంచి 2022 దాకా నేమ్ బోర్డులు వచ్చిందండి. అవి 37 బోర్డులు అండి. ఆ నేమ్ బోర్డులు పెడతాం జరిగిందండి. అందులో కొంత అమౌంట్ మాత్రమే మాకు ఇచ్చారు, మిగతా డబ్బులు ఇవ్వలేదండి. అది మరి ఏపీఓ గారిని అడిగితే 3 నెలల్లో సస్పెండ్ చేయించిందండి. తర్వాత ఈ రోజున నాయకుడు గట్టిగా ప్రోత్సాహం చేసి ఈ రోజున ఈ బండారాన్ని బయటెట్టారండి.
21 22 సార్, 21 20.
నేను అంగరగ్రామం ఫీల్డ్ అసిస్టెంట్ అండి. నా పేరు భువన శ్రీరాములు అండి. నాకు ఈ నోము బోర్డుల విషయంలో 2017, 18, 19, 20, 21 సంవత్సరాల్లో 4-5 సంవత్సరాల్లో కూడా నాకు వచ్చినటువంటి 15 బోర్డులు అండి. అవి కూడా ఎటువంటి సమాచారం ఆ బోర్డుల మీద లేవండి. అవి పాతించమంటే ఏపీఓ కవిత గారు నా ఏ సమాచారం లేని బోర్డులు 4-5 బోర్డులు ఫోటోలు తీయించి ఆవిడకి ఇవ్వటమైంది. అక్కడ కూడా నాణ్యత లేని బోర్డులు ఇరిగిపోయి కట్టుకుంటే రైతులు పక్క వాళ్ళు ఆ కాలనీ వాళ్ళు పట్టిపోయి డ్రైల మీద కట్టి వేసుకున్నారండి. అవి అయితే మాకు ఏ విధమైనటువంటి దాని మీద సమాచారం మా దగ్గర లేదండి.
20 లెక్క గురించి చెప్పు, నేను చెప్పాను అదనే.
వద్దులండి.